Friends, welcome to my channel. మన గార్డెన్లో ఇప్పటి వరకు ఫస్ట్ టైం వచ్చినటువంటి మొట్టమొదటి బీరకాయ ఇది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక ముప్పై నుంచి నలభై బీరకాయలండి చిన్న పిందెలుగా ఉన్నప్పుడే పండిపోయి రాలి పడిపోతూ ఉన్నాయి. వాటిని చూసి చాలా చాలా బాధ అనిపిస్తూ ఉన్నింది. ఫైనల్లీ మనకి బీరకాయ అయితే వచ్చేసింది. ఇలా బీరకాయ రావడానికి ఖచ్చితంగా ఈ బంతి పూలు సపోర్ట్ చేసుంటాయని మాత్రం నేను అనుకుంటున్నాను. ఇక ఇంట్లో ఏదో ఒక కూర వండేద్దాం అని అనుకునేటప్పటికి వర్షం అనేది స్టార్ట్ అయింది. ఇంట్లో చూస్తే ఒక్క కూరగాయలు కూడా లేవు. ఇక గార్డెన్లో కూరగాయలైనా కట్ చేసుకుందామని వచ్చాను. వర్షం ఆగేటట్టే లేదు. సో అలా వెయిట్ చేశాను. లైట్గా వర్షం అనేది కొంచెం తగ్గింది. ఇంకా ఉన్నటువంటి కూరగాయలు ఏమన్నా ఉన్నాయో వాటన్నిటిని చూస్తూ ఉన్నాను. పచ్చిమిరపకాయ చూస్తే చిన్నదిగా ఉంది. కొన్ని బెండకాయలు అయితే ఉన్నాయి. వాటిల్ని బెండకాయలతో పాటు మన గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని కూరగాయలు అన్నిటినీ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మిక్స్ చేసి ఈరోజు కలగూర అనేటువంటి మిక్స్ చేసినటువంటి ఒక కర్రీ చేసేద్దామని డిసైడ్ అయ్యాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ ఎలా చేశాను, టేస్ట్ ఎలా ఉందో అన్నీ కూడా ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఇక వంకాయలు చూస్తే ఈ విధంగా వైట్ ఫంగస్ ఏదో అటాక్ అయిందండి. ఒక మూడు నాలుగు వంకాయలే దొరికాయి. ప్రీవియస్ నుంచి మన గార్డెన్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది, కేజీలు కేజీలు వంకాయలు ఇచ్చేటువంటి మన వంకాయ చెట్టు పాపం నీరసపడిపోయింది. ఒక మూడో నాలుగు వంకాయలు అయితే ఈసారి ఇచ్చేసింది. చెట్టు మాత్రం బాగా ఎండిపోతుంది. ఈరోజు మనకి చిక్కుడుకాయలు, గోరు చిక్కుళ్ళు కూడా మన గార్డెన్లో దొరికాయి. ఇప్పటికన్నా నెక్స్ట్ టైంకి బాగా ఎక్కువగా మనకి గోరు చిక్కుళ్ళు అయితే రాబోతున్నాయి.
కొంచెం
కొంచెం పెద్దవైన తర్వాత కట్ చేసుకుందామని చాలా గోరు చిక్కుళ్ళని అలాగే చెట్టుకి వదిలేశాను. ఉన్నంతలో మనకి ఉపయోగపడేటువంటి కొన్ని గోరు చిక్కుళ్ళు మాత్రమే కట్ చేశాను అనమాట. ఈరోజు అయితే ఇలా వర్షము సన్నగా తుంపరలాగా పడుతూనే ఉందండి, అస్సలు ఆగట్లేదు. నేను మ్యాక్సిమం ఇంట్లో బోలెడన్ని వెజిటేబుల్స్ ఉండేలాగా చూసుకుంటాను. నాకు వెజిటేబుల్స్ అంటే చాలా ఇష్టం. బట్ ఈసారి మాత్రం అంతగా గమనించుకోలేదు. తీరా చూస్తే అస్సలు వెజిటేబుల్స్ లేదండి. అలా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు గార్డెన్లోకి వచ్చి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏ రకాలైనా సరే రెండో మూడో దొరికినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. సో అలా గార్డెన్లో వచ్చి చూసినప్పుడు నాకు ప్రతి ఐటెం కూడా మరీ ఎక్కువ హార్వెస్టింగ్ చేయలేకపోయినప్పటికీ కూడా చిక్కుడుకాయలు, వంకాయలు, బెండకాయలు, అలాగే కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా దొరికాయి. మరి వీటన్నిటిని కలిపి ఏం చేద్దాం, సాంబార్ చేద్దాం అనుకున్నాను ఫస్ట్. బట్ గోరు చిక్కుళ్ళని సాంబార్లో వేస్తారా? నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇక సాంబారు చేస్తే గోరు చిక్కుళ్ళు కొంచెం పసరు వాసన ఉంటుంది కదా, సాంబార్ చెడిపోతుందేమో అని నాకు అనిపించింది. కొంచెం పులుసు కూరలాగా తయారు చేసేసాను అనమాట. ఇందులో అయితే నేను ఏమేమి వేసాను, ఎలా చేశాను అనేది చాలా ట్రెడిషనల్గా ఈ కర్రీ అనేది చేశానండి. చాలా ట్రెడిషనల్ ఫ్లేవర్స్ తోటి చాలా చక్కగా కుదిరింది. మరి ఆ రెసిపీ కూడా ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నాను. పుదీనా కూడా ఉంది, పుదీనా అయితే కట్ చేయలేదు. కొంచెం కరివేపాకు, ఒక పావు కిలో చిక్కుళ్ళు వచ్చాయి, ఒక నాలుగైదు బెండకాయలు, ఒక మూడు నాలుగు వంకాయలు. ఆ మూడు నాలుగు వంకాయల్లో కూడా ఒక వంకాయ పుచ్చిపోయిందండి. కర్రీ తయారీ కోసం ముందుగా నాలుగు కోడిగుడ్లను బాయిల్డ్కి పెట్టేశాను అనమాట. ఇక కొంచెం చింతపండు, మరీ ఎక్కువ కాకుండా లైట్గా చింతపండుని పులుసులాగా తయారు చేసుకున్నాను. అయితే మనం గార్డెన్లో కట్ చేసుకొచ్చినటువంటి కూరగాయలన్నింటినీ కూడా నీట్గా వాష్ చేసేసాను. వంకాయలను అయితే కట్ చేసి రాళ్ళుప్పులో వేసుకోవాలి. జస్ట్ లాస్ట్లో ఇక కర్రీలో మనం వేసేస్తాము అనడానికి ముందు కట్ చేసుకొని క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడైతే ఒక గిన్నెలో కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, టమోటా, తగినంత సాల్ట్, పసుపు, మనం కలిపి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసు, వీటన్నిటిని పోసేసి పచ్చి పులుసు లాగా చేత్తో నలుపుకోవాలన్నమాట. ఈ కర్రీలో స్పెషాలిటీ అదే. మనము ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు చేతితోటి నలిపామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మన కూరగాయలన్నీ వేసేస్తున్నాం. కూరగాయలని కూడా ఓ చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. పెద్ద పెద్దవిగా బెండకాయలను అయితే ఒక ఒక్క బెండకాయని రెండుగా, చిక్కుడుకాయలు అయితే అస్సలు కట్ చేయాల్సిన అవసరం లేదు, ఎడ్జెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక వంకాయ, వీటన్నిటిని కూడా ఇందులో వేసేసి మిక్స్ చేసేస్తున్నాను. ఇందులోకి ధనియాల పొడి కావాలని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ కారం వేసాను, అలాగే కొంచెం గ్రౌండ్ నట్ ఆయిల్ కూడా వేసాను.
చూసారా?
ఎంత సింపుల్గా ఒక యమ్మీ యమ్మీ టేస్టీ ఒక మంచి ట్రెడిషనల్ ఫ్లేవర్లో ఉన్నటువంటి కర్రీ రెడీ అయిపోయిందో. ఇలాంటి సింపుల్ కర్రీస్ మ్యాక్సిమం నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను. బట్ కొన్ని అకేషన్స్లో మాత్రం బాగా మంచి టేస్టీ ఐటమ్స్ కూడా చేస్తూ ఉంటాను. ఫైనల్లీ ఇక కర్రీ దించేస్తామన్నా టూ మినిట్స్ ముందు ఎగ్ వేసేసి జస్ట్ అలా ఉడికిచ్చేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం వీలైనంత స్పీడ్గా, ఫాస్ట్గా, హెల్తీగా కర్రీస్ చేసేసుకోవడం వల్ల మనకు కొంచెం టైం ఉంటుంది. ఇలాంటి వర్షం పడుతున్నప్పుడు ఫ్యామిలీతో ముచ్చట్లు పెట్టుకుంటే ఆనందమే వేరు కదా. అందుకోసమే ఇంత స్పీడ్గా ఈ కర్రీ చేసేసాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.